ఎలా ఉంది మనీషా, అదిరిపోయింది కదా, తాగు. అత్తయ్య గారు ఇచ్చిన ఈ తీర్థం వల్ల నీకు ఎలాంటి హాని జరగదు, తాగే మనీషా, తాగేసేయ్ అని లక్ష్మి చెప్పడంతో ఇక మనీషా ఏమీ చేయలేక తీర్థాన్ని తాగేస్తుంది. తర్వాత దేవయాని, అబ్బా ఈ చెయ్యి నొప్పి ఏంటి, నాకు ఎంత నొప్పిగా ఉంది, విలవిల ఆడిపోతున్నాను, నా ప్లాన్ నాకే తిప్పికొట్టింది ఆ జాను అని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మనీషా రావడంతో, ఏంటి మనీషా నీ ముఖం అలా ఉంది, లక్ష్మి నీ ప్లాన్ని తిప్పికొట్టేసిందా ఏంటి అని దేవయాని అడగడంతో, అవునాంటీ నా ప్లాన్ని తిప్పి కొట్టేసింది అని మనీషా చెప్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జాను వివేక్ ఇదంతా కూడా రిసీవర్లో వింటూ ఉంటారు. ఏంటో మనీషా, కొత్త సంవత్సరం అంతా బాగుంటుందనుకుంటే మనకు ఇలా జరిగింది అని దేవయాని బాధపడుతూ ఉంటుంది. ఆంటీ, ఆ లక్ష్మి విజయగర్వంతో ఊగిసలాడిపోతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను. అయితే ఏంటి, నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉందిలేండి అని మనీషా అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏం ప్లాన్ చేసావు మనీషా, ఇంతకుముందు అదేంటో చెప్పు అని దేవయాని అడుగుతూ ఉంటుంది. ఫ్లాప్ అయిపోయిన ప్లాన్ గురించి చెప్ప కూడా ఎందుకులేండి అంటే టైం వేస్ట్, నా దగ్గర బ్యాకప్ ప్లాన్ ఉంది కదా అని మనీషా అంటుంది. అసలు నీ ఫ్లాప్ అయిన ప్లాన్ ఏంటో చెప్పుమంటే చెప్పట్లేదు, మళ్ళీ ఏం కొత్త ప్లాన్ చేసావో అదైనా చెప్పు మనీషా అని దేవయాని అంటుంది. లేదాంటీ, నేను పూర్తయిన తర్వాతే చెప్తాను అని మనీషా అంటూ ఉంటుంది. ఏంటి మనీషా, నీకు ఏదైనా సహాయం చేద్దామనుకుంటే నువ్వు నాకేమీ చెప్పట్లేదేంటి, ఇప్పుడు మళ్ళీ లక్ష్మియే గెలుస్తుంది, నువ్వు మాత్రం ఓడిపోతావు, ఇదే జరుగుతుంది అని దేవయాని అంటే, లేదా ఆంటీ ఖచ్చితంగా నేనే గెలుస్తాను అని మనీషా అంటుంది. నీకు సహాయం చేద్దామంటే ఆ ప్లాన్ కూడా చెప్పట్లేదు, ఏమో నాకు డౌటే అని దేవయాని అంటుంది. ఆ లక్ష్మి నన్ను ఇరవై నాలుగు గంటల్లోపు ఇంట్లో నుంచి పంపిస్తానని నాతో ఛాలెంజ్ చేసింది. నేను కూడా అదే ఇరవై నాలుగు గంటల లోపల లక్ష్మిని ఇంట్లో నుంచి పంపిస్తానని నేను కూడా ఛాలెంజ్ చేశాను. ఈ ఇరవై నాలుగు గంటల్లో నన్ను ఇంట్లో నుంచి పంపించకుండా చేయటానికి నేను లక్ష్మిని నిద్రపుచ్చుతాను అని మనీషా అంటే, నిద్రపుచ్చుతావా, ఎలా మనీషా చెప్పు, ఆ ప్లాన్ పూర్తిగా చెప్పు అని దేవయాని అంటే, సీక్రెట్ ఆంటీ, నేను పూర్తిగా చెప్పను అని మనీషా అంటుంది. మళ్ళీ నువ్వు ఓడిపోయావు పో, నాకు చెప్పటం లేదు కదా అని దేవయాని అంటే, నోరు మూసుకుంటారా అంటే నేను గెలిచే తీరుతాను, పదండి వెళ్దాం అని మనీషా అంటూ ఉంటుంది. ఇదంతా వినేసిన జాను వివేక్ వెంటనే అక్కతో మాట్లాడాలి అని అనుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక పూజారి గారు పంచాంగం చెప్తూ ఉంటారు. చూడండమ్మా, మీకు లాభ నష్టాలు కష్ట నష్టాలు అన్నీ కూడా సరిసమానంగా ఉన్నాయి. కాకపోతే రాబోయే రోజుల్లో మీకు చాలా గడ్డుకాలం, కష్టకాలం, మీరు జాగ్రత్తగా ఉండాలి అని అరవిందకి చెప్పడంతో, తెలుస్తుంది పంతులు గారు, కానీ ఆ సమస్యకి పరిష్కారం ఏంటో మాకు అర్థం కావటం లేదు, మీరే ఏదో ఒక దారి చూపించాలి అని అరవింద వేడుకుంటూ ఉంటుంది. చూడండమ్మా, సమస్యను సృష్టించినప్పుడు ఖచ్చితంగా దానికి పరిష్కారం కూడా ఆ దేవుడే చూపిస్తాడు. కాబట్టి ఆ సమస్యను గురించి మీరు ఆలోచించండి, పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది, ఆ దేవుడిపై భారం వేయండి అని పూజారి గారు చెప్తారు.
కానీ మానవ ప్రయత్నం కూడా ఉండాలి కదా పంతులు గారు, ఓన్లీ దేవుడి మీద భారం వేస్తే సరిపోదు కదా అని లక్ష్మి అంటుంది. ఖచ్చితంగా మీరు ఆలోచిస్తే సమస్యకి పరిష్కారం దొరుకుతుందమ్మా అని పూజారి గారు చెప్తారు. కానీ మీరందరూ దేని గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఆ సమస్య ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని మిత్ర అడుగుతూ ఉంటే, మన మంచి చెడుల గురించేలే అని అరవింద చెప్తూ ఉంటుంది. కానీ జరుగుతుందో లేదో అన్న దాని గురించి ఆలోచించడం కాదు, మనము లక్ష్యం వైపు గురిపెడుతూ దాన్ని చేరుకోవడానికి ప్రయత్నించాలే కానీ ఇలా భయపడుతూ కూర్చోకూడదు అని మిత్ర చెప్తూ ఉంటాడు. మిత్రబాబు మీరు చాలా బాగా చెప్పారు, మీకంతా మంచి జరుగుతుంది అని పూజారి గారు చెప్తారు. తర్వాత జాను వివేక్ అక్క నీతో మాట్లాడాలి అని జాను అంటూ ఉంటుంది. అక్క ఆ మనీషాని ఇరవై నాలుగు గంటల్లో ఇంట్లో నుంచి పంపిస్తానని నువ్వు ఛాలెంజ్ చేశావంట కదా అని అనడంతో, అవును ఈ విషయం మీకెలా తెలుసు అని లక్ష్మి అంటుంది. అది అని జాను చెప్పబోతూ ఉంటే మామ్ మనీషా ఇద్దరు మాట్లాడుకుంటుంటే విన్నాంలే వదినా అని వివేక్ చెప్తాడు. నువ్వు తనని ఇంట్లో నుంచి పంపించకుండా మనీషా నిన్ను నిద్రపుచ్చుతుందంట, ఏదో ప్లాన్ చేస్తుంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అందులోనూ పంతులు గారు సగం కష్టాలు సగం సుఖాలు అని చెప్పారు కదా అని జాను అంటే, కానీ నేను చూసుకుంటానులే జాను, నువ్వేం కంగారు పడకు అని లక్ష్మి చెప్తుంది. తర్వాత మనీషా గదిలో వెతుకుతూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, ఏంటి మనీషా ఏం వెతుకుతున్నావు అని లక్ష్మి అంటే, నేను ఏం వెతికితే నీకెందుకు, వెళ్ళు మర్యాదగా ఇక్కడి నుంచి అని మనీషా అరుస్తూ ఉంటుంది. నువ్వు వెతుకుతున్నది వీటి గురించే కదా మనీషా, ఈ ట్యాబ్లెట్ల షీట్ నాకు ఈ గదిలోనే దొరికింది, ఏంటా అని ఆరా తీస్తే ఇది స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అని అర్థమైంది. కానీ వీటితో నువ్వు నన్ను నిద్రపుచ్చుదామని అనుకున్నావు కదా, కానీ నేనే వీటితో నిన్ను నిద్రపుచ్చుతున్నాను మనీషా, ఇప్పటికే నీకు నిద్రమత్తు బాగా ఆవహిస్తూ ఉంటుందే అని లక్ష్మి చెప్తూ ఉంటే మనీషాకి నిద్ర వస్తూ ఉంటుంది, కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. ఏయ్ ఏం చేశావే నన్ను అని మనీషా నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఏం ప్లాన్ అయితే నా మీద ప్రయోగించాలని చూసావో నేను అదే ప్లాన్ని నీపై ప్రయోగించేశాను మనీషా. అరవింద్ అత్తయ్య గారు నీకు తీర్థం ఇచ్చారు కదా, ఆ తీర్థంలో ఒక నిద్ర టాబ్లెట్ కలిపేశాను. ఏంటి మనీషా కళ్ళు మూతలు పడుతున్నాయా? నిద్రపో మనీషా నిద్రపో. నువ్వు ఏ మత్తులో అయితే మిత్రగారిని ముంచేసి ఇలా నాటకం ఆడుతున్నావో నిన్ను కూడా అదే మత్తులో ముంచేసి ఇప్పుడు నీ కడుపు నాటకాన్ని నేను బయట పెట్టబోతున్నాను. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఎన్ని రోజులు ఆయన ఇష్టపడిన మనిషివని చెప్పి నిన్ను ఆయన పక్కన ఉండనిచ్చాను. కానీ నువ్వే ఆయనకి గండానివని తెలిసిన తర్వాత నిన్ను ఆయన పక్కన ఎలా ఉండనిస్తాననుకుంటున్నావు? హాయిగా నిద్రపో మనీషా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే మనీషా వాష్రూంలోకి వెళ్ళి ముఖం కడుక్కొని మళ్ళీ బయటికి వస్తుంది. నువ్వు ఎంత ట్రై చేసినా వేస్ట్ మనీషా, నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు నిద్రలోకి జారుకుంటావు. నువ్వు కళ్ళు తెరిచి చూసేసరికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటానికి రెడీగా ఉండు, నీ భాగోతం అంతా నేను బయట పెట్టేస్తాను కదా అని లక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే మనీషాకి పూర్తిగా మత్తు వచ్చేసి బెడ్పై పడి నిద్రపోతూ ఉంటుంది. మనీషా తల కింద పిల్లోని పెట్టి, చూడు మనీషా, నువ్వు లేచేసరికి ఇక్కడ మొత్తం అన్నీ జరిగిపోతాయి, చూస్తూ ఉండు, తట్టాబుట్టా సర్దుకొని బయటికి వెళ్ళిపోతావు అని అనుకుంటూ మిత్రగారిని నేను కాపాడుకుంటాను కదా అని లక్ష్మి అనుకుంటూ వెళ్తుంది. అదేంటి పండగ రోజు బంధువులు వస్తారు కానీ మన ఇంటికి డాక్టర్లు వచ్చారే అని లోపలికి వస్తున్న డాక్టర్ని చూసి దేవయాని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ గారు ఇలా వచ్చారు అని అరవింద అడగడంతో మీ కోడలు గారు పిలిపిస్తే వచ్చానండి అని డాక్టర్ చెప్తుంది. ఎవరు మనీషానా అని దేవయాని అడుగుతూ ఉంటే కాదు నేనేనంటూ లక్ష్మి అక్కడికి వస్తుంది. ఎందుకు పిలిపించావు లక్ష్మి అని మిత్ర అంటే మనీషా కోసం, మనీషా ఈరోజు మూడో నెలలోకి అడుగు పెడుతోంది కదా, స్కానింగ్ చేయిద్దామని పిలిపించాను అని లక్ష్మి చెప్తుంది. అసలు అక్కేంటి స్కానింగ్ చేయించటం అని జాను అనుకుంటూ ఉంటే వదినేదో ప్లాన్ చేసినట్లు ఉందిలే జాను, సైలెంట్గా ఉండు అని వివేక్ చెప్తాడు. నువ్వు మనీషాకి స్కానింగ్ చేయించడం ఏంటి లక్ష్మి, నువ్వు అందరినీ బాగా చూసుకుంటావా, మనీషాని కూడానా అని జయదేవ్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య గారు చెప్పారు కదా మామయ్య గారు జాగ్రత్తగా చూసుకోమని, మరి కడుపులో ఉన్న బేబీ కోసం నేను స్కానింగ్ తీయిద్దామని పిలిపించాను అని లక్ష్మి అంటుంది. అయితే నేను వెళ్ళి మనీషాని తీసుకొస్తాను అని దేవయాని గదిలోకి వెళ్తుంది. అమ్మో, ఈ లక్ష్మి చాలా పెద్ద ప్లానే చేసినట్లు ఉంది, ఈ మనీషా ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ, మనీషా ఈ పట్టపగలే ఇలా నిద్రపోతుందేంటి, మనీషా లే లే, లక్ష్మి నీకోసం డాక్టర్ని పిలిపించింది, స్కానింగ్ చేస్తారంట, నీ బండారం అంతా బయట పడిపోతుంది లే మనీషా అని దేవయాని లేపుతూ ఉంటుంది. అదేంటి ఇది ఇలా మొద్దు నిద్రపోతుంది, లక్ష్మి నిద్రపుచ్చుతానని చెప్పి ఇది నిద్రపోతుందేంటి అని నీళ్లు కూడా చిలకరించి లేపుతూ గిల్లుతూ ఉంటుంది. అయినా కూడా లేవకపోయేసరికి ఏమైంది మనీషాకి అని అనుకుంటూ దేవయాని టెన్షన్ పడుతూ ఉంటుంది. యమగండం రాహుకాలం అన్నీ ముంచుకు వస్తుంటే ఇది ఇలా నిద్రపోతుందో చూడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జాను వివేక్ అక్కడికి వస్తారు. ఏమైంది మామ్ అని వివేక్ అడగడంతో మనీషా ఏంటో మొద్దు నిద్రపోతోంది అని దేవయాని అంటుంది. అప్పుడే డాక్టర్ లక్ష్మీ అరవింద అందరూ అక్కడికి వస్తారు. అదేంటి మనీషా ఇప్పుడు నిద్రపోతుంది, మనీషా లే, నీ డాక్టర్ నీకు స్కానింగ్ చేయాలి అని అరవింద లేపుతూ ఉంటుంది. పర్వాలేదు అరవింద గారు, నిద్రపోనివ్వండి, నిద్రపోతే కదలకుండా ఉంటే స్కానింగ్ రిపోర్ట్ ఇంకా పక్కాగా వస్తుంది, నేను స్కానింగ్ తీసేస్తాను అని డాక్టర్ చెప్తుంది. అవునత్తయ్య గారు అని లక్ష్మి అంటుంది. ఏంటే నిద్రపోతున్నప్పుడు ఎవరైనా స్కానింగ్ తీస్తారా, అసలు పాపం పుణ్యమని కూడా లేదా అని దేవయాని అరుస్తూ ఉంటే, అదేంటి చిన్నత్తయ్య గారు స్కానింగ్ తీస్తే ఇంకా మంచిదే కదా, పక్కాగా వస్తుందని చెప్తుంటే మీరెందుకు అలా టెన్షన్ పడుతున్నారు అని లక్ష్మి అంటుంది. మామ్ అయినా నీ కాలిన చెయ్యి చూసుకోకుండా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని వివేక్ అంటాడు. నేను వెన్న రాశాను కదా, తగ్గిపోయి ఉంటుందిలేండి అని జాను అంటుంది. డాక్టర్ గారు ముందు మీరు చెక్ చేయండి అని అరవింద చెప్తూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను అని దేవయాని అంటుంది. అవసరం లేదు, డాక్టర్ గారు చెక్ చేసి రిపోర్ట్ కిందికే తీసుకువస్తారు, మీరు రండి చిన్నత్తయ్య గారు అంటూ లక్ష్మి దేవయానిని కూడా లాక్కు వెళ్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు మనీషా బండారం బయట పడిపోతుంది కదా అని దేవయాని టెన్షన్ పడుతూ ఉంటే ఇక చెక్ చేసిన డాక్టర్ కిందికి వచ్చేస్తుంది. డాక్టర్ గారు, మనీషా కడుపులో బేబీ క్షేమమే కదా మని అరవింద అడుగుతూ ఉంటే, సారీ మేడం, అసలు మనీషా ప్రెగ్నెంటే కాదు, తన కడుపులో ఎలాంటి బేబీ లేదు, మనీషా మీకు అబద్ధం చెప్పింది. అంతేకాదు మనీషా ఇంతవరకు ఎలాంటి ఫిజికల్ కాంటాక్ట్ జరగలేదు, శారీరక సంబంధమే అసలు లేదు అని మిత్రగారితో మీ మనీషాకి శారీరక సంబంధం జరిగింది అని చెప్పింది కూడా మొత్తం అబద్ధమే అని డాక్టర్ బయట పెట్టేస్తుంది. అదేంటి డాక్టర్ గారు, ఆ రోజు మీరే చెక్ చేసి మనీషా కడుపుతో ఉందని కన్ఫర్మ్ చేసేశారు కదా అని అరవింద అంటే, ఆ రోజు బేబీ హార్ట్ బీట్ అందలేదు అరవింద గారు, అందుకే నేను మూడో నెల వచ్చిన తర్వాత స్కానింగ్ తీసి కన్ఫర్మ్ చేస్తానని చెప్పాను. ఆ రోజు కూడా నేను హాఫ్ హాఫే చెప్పాను. అంటే ఆ రోజు రిపోర్టు ఇప్పుడు ఫాల్స్ అని వచ్చేసింది, ఇప్పుడు సరైన రిపోర్ట్ వచ్చింది. అసలు మనీషాకి శారీరక సంబంధమే జరగలేదు, మనీషా ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదు, మనీషా చెప్పినవన్నీ కూడా అబద్ధాలే అని డాక్టర్ బయట పెట్టేయడంతో లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటే అరవింద మిత్ర ఇద్దరు మనీషాపై మండిపడుతూ ఉంటారు. అయిపోయింది, మనీషా భాగవతం మొత్తం బయటపడింది అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి మొదటి నుంచి చెప్తూనే ఉంది కదా అరవింద, అసలు మనీషా అబద్ధాలు చెప్తుందని నువ్వే నమ్మలేదు అని జయదేవ్ అంటే, అవును వదిన నమ్మకమే నిజమైంది అని వివేక్ చెప్తాడు.